Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ శని త్రయోదశి శుభాకాంక్షలు. శని అనగానే భయపడతారు. శని న్యాయాధికారి, కర్మాధికారి. అతడు మన కర్మ ఫలితాలను బట్టే మనకి ఫలాలను అందిస్తాడు. అతడు శివుని చేత నిర్మించబడ్డాడు. అతడు నిమిత్త కారకుడు. ఏది అనుభవించాలన్నా అది మనం చేసుకున్న కర్మ ఫలితాల వల్లనే మన జీవితం లభిస్తుంది. మన జన్మజాతకం నిర్ణయించబడుతుంది. కాబట్టి శనిదేవుణ్ణి నిందించొద్దు. ఆయన ధర్మాధికారి, న్యాయాధికారి. కావున మనము ఒకవేళ ఆయన కాలంలో మనకు కష్టాలు నష్టాలు కలిగితే అది మనం చేసుకున్న కర్మమే అని గ్రహించి ఆయన సూచించిన మార్గంగా నడుచుకుంటూ పుణ్యకార్యాలు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ శనిదేవుని మంత్రాలు పఠిస్తూ మనము నల్లటి వస్తువులు దానం చేస్తూ శనికి తైలాభిషేకం చేస్తే కొంతమరకైనా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏ కర్మ కరగాలన్నా మనం స్వయంగా చేయాలి. ఏదో ఇంత డబ్బులు కట్టేస్తే కర్మ కరిగిపోతుంది అనడము కల్లా. ఏది కాని మనము స్వయంగా చేస్తేనే కర్మం కరిగించుకోగలుగుతాం. ఏదైతే మనం తింటేనే ఎలా మన మనసు ఆనందిస్తుందో, మన కర్మ కరగాలంటే మనం తప్పకుండా శారీరకంగా మానసికంగా శ్రమ చేయాల్సిందే. కర్మం కరిగించుకోవాలంటే మనము దేవుడు సూచించిన, మన వేదాలు చెప్పిన, మన ఋషులు అందించిన ధర్మ మార్గాన నడుచుకుంటూ ఏ ఒక గ్రహదోషాన్నైనా తొలగించుకోవచ్చు. కావున మనమందరము దేవుడు నిర్ణయించిన విధంగా ఋషులు మనకు అందించిన మార్గాలను ఆచరిస్తూ మనం మన జీవితంలోని సమస్యలన్నీ తొలగించుకోవచ్చు. Thank you for watching.